హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పచ్చి శనగకాయలతో వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా పచ్చి శనగకాయలు తీసుకోవాలి. వాటిని పొట్టు తీసి పెట్టుకోవాలి. మిక్సీకి వేసుకోవాలి. వాటర్ వేయకుండా వేసుకోవాలి. కొంచెం బరుకుగా పట్టాలి. చూడండి, బరుకుగా పట్టాలి. పావు కిలో తీసుకున్నాను. దానికి 100 గ్రాముల శనగపిండి తీసుకొని సాల్టు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర, ఓమ వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అస్సలు నాకు వాటర్ ఏమీ పట్టలేదు. వడపిండిలా కలుపుకోవాలి. కొంచెం వడలు చేసే విధంగా కొంచెం గట్టిగా కలుపుకొని, వాటర్ సరిపోకుంటే మీకు, నాకైతే వాటర్ సరిపోయింది, సరిపోతుంది వాటరు. ఒక 5 మినిట్స్ ఆపాలి. మూత పెట్టి ఉంచాలి. పెట్టి ఉంచిన తర్వాత 5 మినిట్స్ అయినాక వడల్లా చేసుకోవాలి. పిండి ముద్దలు కొంచెం పెద్ద నిమ్మకాయ అంత సైజు తీసుకొని వడల్లా చేసుకొని మరిగే ఆయిల్లో వేసుకోవాలి. వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకొని చూడండి, వేగుతున్నాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసేసుకోవాలి. ఇప్పుడు నేను మధ్య మా కొడుకుకైతే ఇలా ఇష్టము, హోల్ పెట్టిన వడలంటే ఇష్టము. అందుకే హోల్ పెట్టి ఇంకా కొన్ని చేస్తున్నాను. చూడండి, మరిగే ఆయిల్ వేసుకోవాలి. ఇవి చలికాలంలో దొరుకుతున్నాయి ఈ పచ్చి శనగకాయలు. వీటితోటి వడలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. Thank you.